నమస్తే. అరుణాచలేశ్వరుని త్రిశతి స్తోత్రరత్న శతకములు ఇంతవరకు ఎనభై విన్నారు. తదుపరి భాగం నా గళంలో. ఓం నమ శివాయ. పల్లివెల్ల గ్రామాన శిరమున కొప్పుతో పరమేశ్వర దర్శనమిస్తూ అలరారు కొప్పేశ్వరేశ్వర అరుణాచలేశ సకలం నీవే సర్వేశ్వర. వేటగానికి పావురాలకి మోక్షమే ఇచ్చి బోళాశంకర కడలి గ్రామాన కపోతేశ్వరునిగా వెలసిన వెలసిన ఈశా అరుణాచలేశ సకలం నీవే సర్వేశ్వర. గోదావరి తీరాన అలరారు కుండలిని శక్తినే ఇచ్చే కుండలేశ్వర గ్రామాన వేంచేసిన కుండలేశ అరుణాచలేశ సకలం నీవే సర్వేశ్వర. భూమిపైకి ఏమి తీసుకొచ్చావు? జీవ జన్మ జర బంధములతో కలిమి సంపదల ప్రోగు చేసి ఈశా అరుణాచలేశ సకలం నీవే సర్వేశ్వర. ఎందుకీ కాపీనము? ఎంత ఉన్ననేమి గుప్పెడు మెతుకులే నీ పొట్టకు, దానికై పరుల బాధింప ఈశా అరుణాచలేశ సకలం నీవే సర్వేశ్వర. గాలిబుడగ ఈ గాలిబుడగపై ఎందుకీ ఆరాట పోరాటము? నీ వెంట వచ్చేది ఎవరు? పట్టుకెళ్ళేది ఏది ఈశా అరుణాచలేశ సకలం నీవే సర్వేశ్వర. పరుల కొరకు పాటుపడి గాలిపోయిన తోలు తిట్టి పాడెపై ఉన్న పరుగున వచ్చేవారి రోదనలు ఈశా అరుణాచలేశ సకలం నీవే సర్వేశ్వర. కాటిపై కాలే కట్టే గుప్పెడు బూడిదైపోయి నిశాచరు నుదుట భస్మమై నీ కీర్తి నిలిచేను ఈశా అరుణాచలేశ సకలం నీవే సర్వేశ్వర. జీవేశ్వర శివ ఓం, యంత్రేశ్వర సరా సహరా ఓం, మంత్రేశ్వర మహా ఓం, హటకేశ్వర శివ ఈశా అరుణాచలేశ సకలం నీవే సర్వేశ్వర. గజాసుర గవాక్షాన కొలువుండ పరమేశ సృష్టి స్థితి లయముల్ స్తంభింప కల్లోలమయ్యే ఈశా అరుణాచలేశ సకలం నీవే సర్వేశ్వర. నమస్తే, ధన్యవాదాలు. నమస్తే, ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్.